అంతే. ఇది మీకు నోరుతుందా?
మామిడికాయలు తెచ్చుకున్న తర్వాత ఒక పది నిమిషాలైనా సరే నీటిలో వేసుకుని అలా వదిలేసేయండి. ఎందుకంటే ఆ సొన అది ఉంటుంది కదా, ఆ సొన అంతా పోతుందన్నమాట. ఒక పది నిమిషాలు నీటిలో ఉంటే కాయ కూడా కాస్త మెత్తపడిన కాయ కూడా కొంచెం గట్టిగా అవుతుంది. అలా కాయల్ని శుభ్రంగా పది నిమిషాల తర్వాత శుభ్రంగా ఇలా కడిగేసుకోండి. కడిగేసుకున్న తర్వాత బాగా తుడిచేసుకుని పెట్టుకోవాలన్నమాట.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Varanasi Vantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నాను. మనమందరం హెల్తీగా, హ్యాపీగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఇదిగోండి మా మామిడికాయలు. మామిడికాయలు అయితే నేను వేస్ట్ చేయనని చెప్పాను కదా. మన మా అమ్మాయి తీసుకొచ్చిన మామిడికాయలు, వాళ్ళ మామయ్య గారు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిన మామిడికాయలు. తను చెప్పింది మా అమ్మాయి అయితే అసలు వేస్ట్ చేయదు అని. రాలిపోయిన కాయలు కూడా మొత్తం పట్టుకొచ్చింది. అవన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి, మొత్తం అన్నీ చేసేసాను. పప్పు అలాగే కూర ఇవన్నీ కూడా చేసేసానండి. పులుసులో వాటిలో వేసేసుకున్నాను. ఇంకా నాలుగు కాయలు మిగిలాయి, ఎందుకంటే ఇవి గట్టిగా ఉన్నాయి, రాలు కాయలు కాదు ఇవి, కోసిన తెంపిన కాయలు కదా, అందుకని ఇవి పచ్చడి వేద్దామని చెప్పి ఈ నాలుగు కాయలు ఉంచాను. ఈ నాలుగు కాయలతో ఇప్పుడు మనం పచ్చడి చేసుకుందాం, మాగాయ చేసుకుందామండి. ఇది అంటే అప్పటికప్పుడు కలిపేసుకుని మాగాయ అనమాట. నూనె మాగాయ అంటాం మేము, పచ్చి మాగాయ అని కొందరు అంటారు. ఆ మాగాయ చేసుకుందాము. ఇది పెద్దగా ఎక్కువేం అవ్వదులేండి, నాలుగు కాయలకి కొంచెం అవుతుంది. మనం వెంటనే ఇమ్మీడియట్గా చేసేసుకుని కొత్త కొత్త మాగాయ కొత్త కొత్తగా వేసేసుకుందాము, అయిపోతుంది. ఇదిగోండి, ఇది పీల్ చేసుకోవాలన్నమాట. ఇది తొక్క తీసుకోవాలి. నేను ఎప్పుడు ఇదే వాడతాను. ఇదైతే ఈజీగా వచ్చేస్తుంది. కానీ పూర్వం రోజుల్లో, పూర్వం అంటే వెనకటి రోజుల్లో మా చిన్నతనాల్లో అంతా ఇట్లాంటివి ఏం లేవండి, ఇవేం లేవు. ఆల్చిప్పలు అంటారు కదా, ఆల్చిప్పలతోటి చేసేవాళ్ళు అనమాట. సముద్రం దగ్గర దొరుకుతాయి అవి. ఇదిగోండి మీకు చూపిస్తున్నాను. ఇది ఆల్చిప్ప అంటారు దీన్ని. సముద్రానికి మేము స్నానానికి అది వెళ్ళినప్పుడు చిన్నతనాల్లో చల్లంగా అమావాస్యకి అట్లా కొన్ని కొన్ని పర్వదినాల్లో కార్తీక మాసం స్నానానికి వెళ్తూ ఉండేవాళ్ళం. ఎక్కడికైనా తీసుకెళ్ళినప్పుడు స్నానానికి అలా వెళ్తూ ఉండేవాళ్ళం అనమాట. సముద్ర స్నానం చేసేవాళ్ళము. చేసినప్పుడు ఇట్లాంటివి దొరికేవి, వేరుకునేవాళ్ళం. ఈ వీటిని అరగదీసి ఇట్లా హోల్ చేయాలి. ఇట్లా రెండు ఉంటాయి అన్నమాట దీంట్లోనే, రెండు ఉంటాయి. రెండు ముక్కలు చేసుకుని ఇది రెండు చిప్పలు అవుతాయి అవి. ఇట్లా చేసుకునే వాళ్ళం అనమాట. చేసుకుంటే ఇది ఇట్లా. ఇది నాకు పెద్దగా చేయడం రాదు కానీ అమ్మ వాళ్ళు కూడా దీంతోనే చేసేవాళ్ళు. అందుకని నేను ఊరు వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను, గుర్తుగా ఉంటుందని, అమ్మ గుర్తుగా ఉంటుందని చెప్పి తెచ్చుకున్నాను. కానీ నాకైతే చేయడం రాదండి దీంతో. చూపిస్తాను మీకు. అబ్బా మీకు అందరికీ తెలిసే ఉంటుంది, సామాన్యంగా అందరికీ తెలిసే ఉంటుంది, కానీ నా దగ్గర ఉంది కదా అని చెప్పి చూపిస్తున్నాను మీకు. ఇదిగోండి ఇలా తీయాలి, కొద్దిగా ప్రాక్టీస్ చేస్తే వస్తుంది. మొత్తం చాలా మామిడికాయలండి. మాగాయ పెట్టడం అంటే మాటల బోల్డన్ని కాయలు తీసుకొచ్చి ఆ కాయలన్నీ తరిగి ఉప్పులో పోసి ఒక నాలుగు రోజులు పని ఉంటుందండి. ఒక మూడు రోజులు ఉప్పులో ఉంచేసేవాళ్ళు. తర్వాత ఎండబెట్టేవాళ్ళు. బాగా ఎండాలి. ఎండిన తర్వాత అప్పుడు ఊరగాయ కలపడానికి అయ్యేదన్నమాట. ఇదిగోండి ఇలా ఇలా అనమాట. ఇది చెక్కేటప్పటికి తెల్లారిపోతుంది. నేను చెక్క ఈ నాలుగు కాయలు పీల్ చేయాలంటే చాలా టైం పడుతుంది. సరదాగా మీకు చూపించాలని చూపిస్తున్నాను. మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఈ ఆల్చిప్పలతో మీలో ఎంతమంది చేస్తారు, మీకు ఎంతమందికి తెలుసు ఇది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి సరదాగా. నాకు ఇట్లాంటివన్నీ సరదా అనమాట, ఇష్టం. తిరగలు కూడా ఉందండి నా దగ్గర, ఇట్లా తిరగలు కూడా ఉంది. అది కూడా నేను అమ్మదే తెచ్చుకున్నాను. రోల్ ఉంది, తిరగలు ఉంది, అవన్నీ కూడా ఉన్నాయి. కానీ చేయడానికి నాకు ఇక్కడ పెట్టుకోవడానికి ప్లేస్ అది లేదు. మేము ఉండేది అపార్ట్మెంట్ కదా, అందుకని ప్లేస్ అనేది లేదు. అందుకనే ఆలోచిస్తున్నాను నేను. రోల్ అయితే నా ఫ్రెండ్కి ఇచ్చాను, వాడుకుంటున్నారు ఆవిడ. తీసుకుంటాను, ఎప్పుడైనా తీసుకుంటాను నేను. తీసుకుని నాకు ఉపయోగపడుతుంది కదా, వీడియో చేయడానికి ఉపయోగపడుతుంది, మీకు సరదాగా చూపించాలని అనుకుంటున్నాను. అయితే తిరగల్లో కూడా ఒక నేను బియ్యము అది కూడా వేసి చూస్తాను, బియ్యపు రవ్వ చేసుకుందాం ఒకసారి. ఇదిగోండి ఇలా చేయాలి. అబ్బా ఒక కాయ అయినా చేద్దామని ట్రై చేస్తున్నాను. మొత్తం ఒక ఫుల్ కాయ ఒకటే. అంటే ఒకటండి, చిన్నప్పుడు మా చేత చేయించేవాళ్ళు కాదు ఇట్లాంటి పనులు ఏమీ చేయించేవాళ్ళు కాదు. జస్ట్ మేమందరూ ఆడుకోవడమే పని అనమాట. పిల్లలందరూ ఎండాకాలం కదా, సెలవులకి వెళ్ళిపోతూ ఉండేవాళ్ళం. అమ్మమ్మ గారు ఊరు వెళ్ళిపోతూ ఉండేవాళ్ళం. అమ్మమ్మ ఊరంటే మాకు చాలా ఇష్టం అనమాట. ఈ సెలవులు ఇచ్చారు అంటే, స్కూళ్ళకి సెలవులు ఇచ్చారంటే మేము అసలు ఎక్కడికి వద్దు, మా అమ్మ వాళ్ళు ఎక్కడికైనా తీసుకెళ్తాం అనేవాళ్ళు. ఆ తీర్థయాత్రకు కానీ ఎక్కడికైనా వేరే చోటకి ఎక్కడికైనా చూ చూద్దాము, వెళ్ళిన చోటకే ఏం వెళ్తారు, నాలుగు రకాలు తెలియాలి కదా, వెళ్దాము అంటే నా మేము రామంటే రాము, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవాల్సిందే. పన్ సెలవులు వచ్చాయి అంటే చాలు మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళిపోవాల్సిందే. వెళ్ళిపోతే అందరూ వచ్చేవాళ్ళు, మా పిన్ని పిల్లలు, మేము, మా మావయ్య పిల్లలు, అట్లా అందరూ కలిసి ఫుల్ ఎంజాయ్ చేసేవాళ్ళం. అక్కడ ఇంకా మావయ్య పిల్లలు ఉన్నారు ఆ ఊర్లో, పక్కనే మావయ్య ఇంకో మావయ్య పిల్లలు కూడా ఉంటారు. అందరూ కూడా అసలు ఎంత ఎంజాయ్ చేసేవాళ్ళం అండి నిజంగాను. ఆ రోజులు మళ్ళీ మళ్ళీ రావు అసలు. నేను మేము ఎప్పుడు తలుచుకుంటాం, మా అక్క చెల్లెళ్ళు అందరూ కలిసినప్పుడు మేము ఆ విషయాల గురించి అన్నీ ఎప్పుడు మాట్లాడుకుంటూనే ఉంటాం. ఇప్పటికి కూడా మాకు మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళిపోవాలని అనిపిస్తూనే ఉంటుంది, అంత అంత ఇష్టం అనమాట. అయితే కాకపోతే అక్కడ ఎవరు లేరనుకోండి ఇప్పుడు ఎవరును.
అట్లా వెళ్ళాలనిపిస్తూ ఉంటుందన్నమాట. ఆ చిన్ననాటి జ్ఞాపకాలన్నీ నేను గుర్తు చేసుకుంటూ మీకు కూడా చెప్తున్నాను, బోర్ అనుకోకండి. ఇదిగోండి, ఇదైతే మొత్తానికి తీసాను. అయితే ఇందులో చెప్పొచ్చేది పెద్దవాళ్ళు చేసేవాళ్ళు అనమాట. మేమైతే చేసేవాళ్ళు, మమ్మల్ని చే చేయనిచ్చేవాళ్ళు కాదు. మేము పొలాల్లోకి తోటల్లోకి వెళ్ళిపోయేవాళ్ళం. ఈ మామిడికాయలు ఉంటాయి కదా, చెట్లకి కొట్టేవాళ్ళం, అలాంటి కోతి పనులన్నీ చేసేవాళ్ళం అనమాట. చెట్లు దులిపేసి కాయలు శుభ్రంగా ఇంత కారం పట్టుకెళ్ళిపోయి ఆ కట్ చేసుకుని కారము ఉప్పు కారం అద్దుకుని బాగా తినేవాళ్ళం అనమాట శుభ్రంగాను. మా వాళ్ళు ఏమనేవాళ్ళు కాదు, పెద్దవాళ్ళు అసలు ఏమనేవాళ్ళు కాదు. వాళ్ళు మేము ఆడుకుంటూ ఉంటే వీళ్ళ పని వీళ్ళు చేసుకునేవాళ్ళు అనమాట. ఆవకాయలు మాగాయలు ఇవన్నీ వాళ్ళు పెట్టుకునేవాళ్ళు. మేమేమో మా ఎంతసేపు మేము ఆడుకోవడమే అనమాట. అట్లా ఉండేది చిన్నతనం. చాలా బాగా జరిగిందండి. చాలా అసలు ఎంత ఎంజాయ్ అంటే ఇప్పుడు తలుచుకుంటుంటే ఆనందం అనిపిస్తూ ఉంటుంది బాగాను. దీంతో నేను తరగలేను, తీయలేను కానండి, దీంతో తీసేస్తాను. దీంతో ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. అయితే అందుకని మాకేం తెలియలేదనమాట, మా చేత చేయించేవాళ్ళు కదా. ఇన్ఫ్యాక్ట్ మాకు మ్యారేజ్ అయిన దాకా కూడా నాకు అసలు ఇంకా ఏమీ తెలియదు వంట అనేది. అమ్మ వాళ్ళు చేసేవాళ్ళు, మమ్మల్ని చేసినిచ్చేవాళ్ళు కాదు. ప్రత్యేకించి మా నాన్నగారు బాగా అసలు అస్సలు మమ్మల్ని చేత ఏది చేయించేవాళ్ళు కాదు. అంత అంత గారంగా చూసుకునేవాళ్ళు. మేము ముగ్గురు ఆడపిల్లలమే అయినా కూడా అసలు ఎప్పుడూ అలాంటి భావన అసలు వాళ్ళకి లేనే లేదు. మీరు ముగ్గురు ఆడపిల్లలని అసలు ఎప్పుడూ అనుకోలేదు అసలు. అంత బాగా చూసుకునేవాళ్ళు. అదండి అలా జరుగుతూ జరిగిందనమాట. చిన్నతనం మాత్రం చాలా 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 బాగా జరిగింది. ఇప్పటికే ఏం లోటు లేదులేండి, ఇప్పుడు కూడా ఇంకా సూపర్గానే ఉంది, పర్వాలేదు. నేను అంతా మ్యారేజ్ అయిన తర్వాత అమ్మ చేయడం, అమ్మమ్మ చేయడం అలా చూసి నేర్చుకున్నవే ఇవన్నీ కూడా. నాకు చిన్నప్పుడు ఏం చేయించలేదు కదా, మా చేత ఏమీ చేయించేవాళ్ళు కాదు. అందుకని అప్పుడు ఏమి తెలియదు మాకు. వాళ్ళు చూ చేస్తుంటే అలా చూసి మాకు కొంచెం అర్థం చేసుకుని ఎలా చేయాలి అని చెప్పి అర్థం చేసుకుని అట్లా చేసేవాళ్ళం. పెద్ద అయిన తర్వాత, పెళ్ళిళ్ళు అయిన తర్వాత అప్పుడు కూడా ఎప్పుడో అమ్మాయి చేసి పెట్టేవాళ్ళు. చాలా సంవత్సరాలు అమ్మాయి చేసి పెట్టేవాళ్ళు. ఊరగాయలన్నీ అక్కడి నుంచే వచ్చేవి మాకు. ఇప్పుడిప్పుడు ఇంకా అమ్మ లేకపోవడంతో మేమే చేసుకోవాల్సి వస్తుంది, తప్పదు కదా. అవన్నీ చూసుకుని నేర్చుకున్నాం కాబట్టి ఇలా చేయడం అవుతుంది. సరే, మీకు బోరు కొట్టించానేమో ఏమనుకోకండి. నా మనసులో మాట ఇవాళ చెప్పాలనిపించింది, మీతో చెప్పేస్తున్నాను సరదాగా. ఇట్లా మామిడికాయలు అవి చూస్తే అవన్నీ గుర్తొస్తాయి అన్నమాట, బాగా గుర్తొస్తూ ఉంటాయి. చిన్నప్పుడు అంత బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం అని. ఈ కాయ అయితే బాగా టెంక పట్టేసిందండి, ముదిరింది బాగాను. చూసారా, ఇది మనకి అలవాటు అనమాట. ఇలా టక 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 పీల్ చేసేస్తూ ఉంటుంది, భలే అయిపోతూ ఉంటుంది. చిన్న పాపం పెద్ద వాళ్ళు అలా కష్టపడ్డారండి అంత. అప్పటి రోజుల్లో అందరూ వాళ్ళు ఇట్లాంటి వాటితోటి ఇవే చాలా ఉండేవి అందరిలోనూ. ఈ ఆల్చెప్పులు ఉండేవి, వాటితోటి బర్ర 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 గీసేసేవాళ్ళు అనమాట బాగా. ఒకళ్ళు గీసేవాళ్ళు, పక్క వాళ్ళు కూడా హెల్ప్ చేసేవాళ్ళు అండి. చాలామంది ఒకళ్ళు వాళ్ళు ఊరగాయ పెట్టుకుంటుంటే మిగతా వాళ్ళు పక్క ఆ పక్క వాళ్ళు ఈ పక్క వాళ్ళు చుట్టాలు ఉంటారు కదా, వాళ్ళందరూ కొద్దిగా హెల్ప్ చేసేవాళ్ళు అనమాట. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రోజు పెట్టుకునే వాళ్ళు, అలా హెల్ప్ హెల్ప్ అవుతూ ఉండేది. ఒకళ్ళు గీరేయడం, ఒకళ్ళేమో తరిగేయడం అట్లా అనమాట. ఇవన్నీ తీసేసుకుని ఇక్కడ తొక్కలన్నీ ఈ తొక్కలు ఇందులో వేసేద్దాం. అయితే ఇప్పుడు దీన్ని మనం, నేనైతే కత్తిపీటతో చేసుకుంటానండి. నా దగ్గర ఇప్పుడు కత్తిపీట ఏం లేదు, నేను దీంతో ఇలా చేసేసుకుంటాను సన్నగా. ఇదిగో చూడండి, ఎలా అంటే మొత్తం సన్నగా పల్చగా వచ్చేస్తుంది అనమాట. పల్చగా ఇలా వచ్చిన దాన్ని మనం ఎండలో పెట్టుకోవాలి. ఎండ అంటే ఒక గంట రెండు గంటలు ఎండితే సరిపోతుందండి, మరీ విరిగి ఎండిపోవాల్సిన అవసరం లేదు. కాస్త ఆ పచ్చి అనేది ఉంటుంది కదా, ఆ పచ్చి తడి అనేది పోతే సరిపోతుంది అనమాట. కాస్త తడి అనేది పోతే సరిపోతుంది. అలా అయిపోయిన తర్వాత మనం ఊరగాయ కలిపేసుకోవచ్చు. ఒక రెండు గంటలు ఎండలో పెట్టేసుకున్న తర్వాత మనం ఊరగాయ కలిపేసుకోవచ్చు. దీన్నే పచ్చి ఊరగాయ అంటారనమాట, పచ్చి మాగాయ. మేమైతే nune magaya అంటామండి దీన్ని. సరే, ఇలా నేను చేసేసుకుని ఎండలో పెట్టి మీకు చూపిస్తాను, సరేనా? టైం టైం అయిపోతుంది ఒకటి, వీడియో కూడా లెంగ్త్ అయిపోతుంది. దీనికి ఎలా చేసుకోవాలో విధానం కూడా చెప్తానండి. ఆవాలు మెంతులు వేయించుకోవాలి, అంటే డ్రై రోస్ట్ చేసుకోవాలి. పచ్చి ఆయిల్ వేయకుండా వేయించేసుకోవాలి. వేయించుకుని ఇంగువ కూడా కొద్దిగా వేయించేసుకుని పెట్టుకోండి. ఇంగువ కొద్దిగా ఆయిల్లో పొంగించుకుని పెట్టుకున్నా సరే, పొడి ఇంగువ వేసుకున్నా సరే, ఊరగాయ ఇంగువ అని ఉంటుంది, అది వేసుకుంటే మంచి వాసన వస్తుంది, బాగుంటుంది ఊరగాయలకి. నేను అదే వాడతాను, ముద్ద ఇంగువ. అది కొద్దిగా కొంచెం ఇంత చుక్క ఆయిల్ వేసుకుని ఒకసారి పొంగించేసుకోండి. మామూలుగా వేయించేసుకున్నా పర్వాలేదు, నేనైతే డ్రై రోస్ట్ చేసుకుంటానండి, మీకు చెప్పేస్తున్నాను కదా, అన్నీ డ్రై రోస్టే చేసుకుంటా. చేసేసుకుని ఆ పౌడర్ ఆడేసుకుని పెట్టేసుకుంటాను. ఆవాలు మెంతులు సమంగా వేయించుకుంటాను. ఆవాలు ఎంత ఒక ఒక టేబుల్ స్పూను ఆవాలు అనుకోండి, ఒక టేబుల్ స్పూన్ మెంతులు, ఇంత ఇంగువ, చిన్న ఇంగువ పలుకు వేసేసుకుని వేయించేసుకుని పెట్టేసుకుంటాను. నేను ఎక్కువ చేసుకుంటాను, ఎందుకంటే మామిడికాయ రోజులు కదా ఇప్పుడు, అందుకని ప్రతి దాంట్లోనూ ఆవాలు మెంతులు పొడి వేసి అవసరం అవుతుందని ఊరగాయలో అన్నింటిలోనని చెప్పి నేను కాస్త ఎక్కువ ఎక్కువే వేయించేసుకుని పెట్టుకుంటాను. ఒక్కొక్క కప్పుతో వేయించేసుకుని పెట్టుకుంటే టక్కుని కలిపేసుకోవచ్చు అనమాట. ఈజీగా అయిపోతుంది, కలుపుకోవడం ఈజీ అయిపోతుంది. అందుకని అలా వేయించేసుకుని పెట్టుకుంటాను నేను. వేయించడం అయితే ఇంకేం చూపించలేండి, చెప్తున్నాను కదా, అన్నీ సమానమే. మీరు మీ మీ ఇష్టాన్ని బట్టి కొంచెం మెంతులు ఎక్కువ వేసుకుంటారో ఆవాలు ఎక్కువ వేసుకుంటారో వేసుకుని వేయించేసుకోవచ్చు. నేనైతే రెండు దీనికైతే సమానంగా వేయించేసుకుంటాను. ఆవా మెంతి సమానంగా వేయించేసుకుని ఇంగువ వేయించుకుని పౌడర్ చేసేసుకుని పెట్టేసుకుంటాను. ఇవి ఎండిపోయిన తర్వాత ఊరగాయ కలిపేసుకోవచ్చు. టక్ మని ఈజీగా ఈ ఊరగాయ కలిపేసుకోవచ్చు. కలిపేటప్పుడు మీకు చూపిస్తాను, ఓకేనా? ఇదంతా ఇలా తీసేసుకుని ఎండలో పెట్టుకుంటానండి. ఒక రెండు గంటలు అయితే ఎండితే సరిపోతుంది. ఎలా ఎండింది అనేది కూడా చూపిస్తాను మీకు ఎండిన తర్వాత.
ఇదిగో చూడండి, మామిడికాయ ముక్కలు ఎండిన తర్వాత ఇలా ఎండాలన్నమాట. ఈ రకంగా ఎండితే సరిపోతుంది, మరీ విరగ ఎండిపోక్కర్లేదు. కాస్త చెమ్మ అనేది పీల్చుకుంటే సరిపోతుంది అనమాట. తడి తగ్గిపోతే సరిపోతుంది.
ఇది నాకు కావాల్సిన ఉప్పు, ఆవాలు మెంతుల పొడి, ఇంగువ, నూనె కాచుకుని పెట్టుకున్నాను, చల్లగా అయిపోయింది అది. తర్వాత పసుపు, ఊరగాయ కలుపుకుందామండి. కారం తెచ్చుకోవాలి, కారం ఒకటి తీసుకొచ్చి పెడతా.
చూసారా, ఎండిపోతే నీరంతా ఆరిపోయింది. ఇట్లా ఇట్లా ఉంటే సరిపోతుంది. అయితే ఇప్పుడు దీంట్లో మనం ఊరగాయ కలిపేసుకుందాము. ఇదిగోండి, ఆవాలు మెంతులు వేయించుకుని, ఆవాలు మెంతులు ఇంగువ డ్రై రోస్ట్ చేసుకుని వేయించుకుని పెట్టుకున్న పొడి చెప్పాను కదా డ్రై రోస్ట్ చేసుకోవాలని, ఆ పొడి దీంట్లో వేసుకుందాము. నేను ఈ కాయలకి రెండు టీ స్పూన్లు వేసుకున్నా. నాలుగు కాయలే కదా మనం పెట్టుకున్నది, మరీ పెద్ద పెద్ద కాయలు కాదు, చిన్న కాయలాగా ఉన్నాయి. ఒక రెండు టీ స్పూన్లు వేసుకున్నాను. కొద్దిగా పసుపు వేసుకుందాం. పసుపు, ఇంగువ, ఇంగువ ఈ పొడిలో వేసుకున్నాను, అయినా కూడా నేను ఇంగువ ఇష్టం కాబట్టి ఇట్లా వేసుకుంటాను. ఇంగువ వాసనతో బాగుంటుందండి. నూనె కాచిన తర్వాత బాగా చల్లగా అయిపోయిన తర్వాత కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు నూనెలో వేసేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. నాకు మరీ ఇష్టం కాబట్టి నేను ఇలా పైన వేసుకున్నాను. అయితే ఇప్పుడు కారం వేసుకోవాలి, దీనికి సరిపడా కారం వేసుకుందాము. ఉప్పు, కారం ఒకటి, రెండు, మూడు కారం వేస్తాం కాబట్టి ఇంకొకటి మూడున్నర టీ స్పూన్స్ వేసాను కారం. అదే ఉప్పు, ఉప్పు ఉప్పు మూడున్నర టీ స్పూన్లు వేసానండి. ఇది టీ స్పూను. కావాలంటే చూసుకుని కలుపుకోవచ్చు, ముందు ఎక్కువ వేసుకోకుండా తక్కువ వేసుకుంటేనే బెటర్ కదా. కారం కూడా దీంతో వేసుకుందాం, తడి ఏం లేదులేండి, తడి లేదు. మూడు, నాలుగు, ఐదు, ఐదు టేబుల్ స్పూన్లు వేసాను. చేత్తో కలుపుతానండి, లాభం లేదు, దీంతో కలిపితే అవ్వదు. చెయ్యి మండినా కూడా ఇలా కలిపేసుకుంటాను. కొంచెం ఎవరో చెప్పారు నాకు, కామెంట్లో కూడా చెప్పారు, మన వడియాలు పెట్టినప్పుడు అది చెయ్యి బాగా మండింది అని చెప్పి చెప్తే చెప్పారనమాట. కొబ్బరి నూనె అది రాసుకోమని చెప్పారు. ఒకళ్ళైతే బెల్లం వేడివేడి కొంచెం గోరువెచ్చని నీటిలో బెల్లం రాసేసుకుని బెల్లం నీళ్ళతో కూడా కడుక్కోమని చెప్పారు. అవన్నీ ప్రయత్నాలు చేశానండి. కొంచెం కొద్దిగా తగ్గుతుంది, మనం బాధ అయితే పడాలి, కొంతసేపు అయితే బాధపడాలి తప్పదు. అందులో నాకు చాలా సెన్సిటివ్ అనమాట, ఎక్కువ కారం అనేది పట్టదు, అస్సలు పట్టదు. అందుకని మరి కాస్త ఎక్కువ మండుతుంది అనమాట. కారానికి నేనంటే లవ్, అందుకని నా దగ్గర చాలాసేపు ఉండిపోతుంది అది. <laughs> ఇంతేనండి, ఇంతకన్నా పెద్ద కలపడానికి పెద్ద బ్రహ్మాండమే లేదు. ఎండబెట్టుకుని వచ్చేసుకోవడం, మీకు తగ్గట్టుగా ఉప్పు కారం చూసుకుని వేసేసుకోవడం, కలిపేసుకోవడం, తక్కువైతే అడ్జస్ట్ చేసుకోవడం. ముందే ఎక్కువ కలుపుకోకుండా కొద్ది కొద్దిగా కలుపుకుంటేనే అడ్జస్ట్ చేసుకుని కలుపుకోవచ్చు. ఎక్కువైపోతే మనకి మళ్ళీ తినలేం కదా, కొద్దిగా కూడా నోట్లో పెట్టుకోలేము. చాలా అసలు ఉప్పు కండలా అయిపోయినా కారం అయిపోయినా కష్టమే.
దీనికి ఉప్పు కలిపేసి ఎండలో పెట్టక పెట్టరండి. మామిడికాయ ముక్కలు తరిగేసుకున్న తర్వాత అప్పడంగా ఎండలో పెట్టేసుకోవడమే. వచ్చిన తర్వాత ఉప్పు కలుపుకోవాలి ఈ నూనె మాగాయకి. మామూలు మాగాయ అనుకోండి, ఉప్పులో పోసేదానికి ఉప్పు ఉంటుంది కాబట్టి అట్లా ఊటగా వస్తుంది, అది వేరేగా ఉంటుంది, ఇది వేరే అనమాట. ఇదిగోండి ఇంతే, ఇలా కలుపుకోవాలన్నమాట. ఇది బాగా ముక్కలు బాగా ఎండిపోయి అనుకోండి, మీకు ఇట్లా ముద్దతనం రాదు, మీకు ముక్కలు మీకు అంటే ఊట అనేది రాదనమాట. దాంట్లో నుంచి నిల్చున్నట్టుగా ఉంటాయి అనమాట. ఇలా ముక్కకి ముక్క పిండికి పిండి అన్నట్టుగా అలా విడివిడిగా ఉంటాయి, ముద్దగా అన్నట్టుగా రాదనమాట. ఊరగాయ చితచితలాడుతూ ఉంటుందంటారు కదా, ఆ చితచిత అనేది అలా రాదనమాట బాగా ఎండిపోతే. నేనైతే మీకు వివరంగా చెప్తున్నాను, మీకు అర్థం చేసుకుంటారని. మరి నూనె మాగాయకైతే బాగా విరగ ఎండ పెట్టకండి, కాస్త ఒక రెండు బాగా బాగా ఎండలైతే ఒక రెండు గంటలు ఎండితే సరిపోతుంది. తక్కువ ఎండ అనుకోండి, నేను చూపించాను కదా, ఇలా చూసుకుంటూ ఉండండి, ఇలా ముద్దగా ఉండాలి, ఇలా అంటే అలా అలా ఉండాలన్నమాట, విడివిడిగా లేకుండా చూసుకోండి అలా. ఇప్పుడు దీంట్లో మనం ఆయిల్ వేసుకుందాము. నేను ఆయిల్ బాగా వేడైన తర్వాత దాంట్లో కొద్దిగా ఆవాలు వేసి వేయించుకున్నాను. ఆవాలు, ఎండుమిరపకాయలు, ఇంతే. నేను దీంట్లో మినపప్పు, శనగపప్పు, కరివేపాకు ఇలాంటివి ఏం వేయలేదండి. ఇదంటే వెల్లుల్లిపాయలు కూడా వేయలేదు. ఈ నూనె మాగాయలో వెల్లుల్లిపాయలు అవి వేసుకోము, ఇష్టమైన వాళ్ళు వేసుకోండి. ఇంకా ఆయిల్ పడుతుంది, కానీ నేను కాచింది ఇదే కాబట్టి ఇదే వేసేస్తున్నాను. కావాలంటే చూసుకుని వేసుకోవచ్చు. కొద్దిగా మళ్ళీ కాచేసుకుని చల్లగా అయిన తర్వాత వేసుకోవడమే. ఇదిగోండి మన నూనె మాగాయ రెడీ అయిపోయింది. ఈరోజు రాత్రికి ఇదే. కొద్దిగా అన్నంలో ఇంత మాత్రం అన్నంలోనే కలుపుకుని చూడాలండి. ఏదైనా సరే రుచి చూడాలంటే ఇడ్లీ, దోశ ఇట్లాంటి వాటిల్లో చూస్తే మనకి రుచి తెలీదు సరిగా, ఎందుకంటే వాటిలో ఉప్పు శాతం ఉంటుంది కాబట్టి తెలీదు. మనకి అన్నంలో కలుపుకుంటే కలుపుకుంటేనే రుచి తెలుస్తుంది, ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయిందా లేదా అనేది తెలుస్తుంది అనమాట. నచ్చిందా మీకు వీడియో? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇట్లా హెల్తీ రెసిపీస్, ఈజీ రెసిపీస్, మంచి మంచి వంటలన్నీ మన వారణాసి వంటిల్లో వస్తుంటాయి, తప్పకుండా వాచ్ చేయండి. ఓకేనా? ఇదిగోండి దీంట్లో ఇంకా కొంచెం అయితే ఆయిల్ అయితే తక్కువగానే ఉంది. నేను తర్వాత కొంచెం కా ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్ది కొద్దిగా నూనె వేసుకుంటాను. ఒకేసారి నూనె పోయినండి. నూనె మాగాయ పేరే ఉంది దీనికి, నూనె ఓడుతూనే ఉంటుంది. కానీ నా పద్ధతి అంతా వేరే, ఎందుకంటే నూనెలు అంతంత ఎక్కువ పోసేసి చెయ్యను నేను. నూనె కంపు కొడుతుంది, నాకు ఇష్టం ఉండదు అలాగా. మా ఇంట్లో వాళ్ళకి కూడా ఇష్టం ఉండదు అలా ఆయిలీ ఆయిలీ వాసన వస్తే అస్సలు ఇష్టం ఉండదు. అందుకని ఇదంతా నేను ఒక బాటిల్లో పెట్టుకుంటాను. ఈ కారం కొద్దిగానే ఉంది కదా, ఈ కారం తీసేసి వేరే దాంట్లో వేసుకుని కారం బాటిల్లో ఇది పెట్టేసుకుంటాను. అప్పుడు ఇప్పుడు కొద్దిగా తీసుకుని కొంచెం ఆయిల్ కాచుకుని మళ్ళీ దీంట్లో వేసేసుకుని అట్లా ఏ రోజు కాదు ఎప్పటికప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్ది కొద్దిగా తీసుకుంటే ఒక రెండు మూడు రోజుల్లో కంప్లీట్ చేసేటట్టుగా తీసుకుని పెట్టుకుంటాను అనమాట. ఇది నా విధానం. నచ్చినట్లయితే మీరు ఫాలో అవ్వండి, లేదంటే మొత్తం తోడుతూనే ఆయిల్ పోసుకుంటానంటే పోసేసుకోండి, మీ ఇష్టం. అట్లా కూడా చేసేసుకోవచ్చు. చాలా వరకు అలా చేసుకుంటారు అందరూను. నేను మాత్రమే ఇలా చేస్తా. మా అమ్మ అలా చేస్తారు. మా అమ్మ విధానం నాకు అలవాటైంది. ఎక్కువ ఎక్కువ ఆయిల్గా ఇష్టం ఉండదన్నమాట, అందుకని అలా చేస్తూ ఉంటాను. దీంట్లో ఇప్పుడు ఉప్పు కారం చూసేసుకోండి. రుచి చూసేసుకుని ఏ తక్కువైతే అది కలిపేసుకోండి. నేను ఇప్పుడు రుచి చూసానంటే చేయి కడుక్కోవాలి. చేయి కడుక్కుంటానంటే నీళ్ళు అయిపోతాయి ఇక్కడ అంతా, నేను నీళ్ళు తగలకూడదు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. తడి చెయ్యి అస్సలు తగలకూడదు ఊరగాయలకి. తడి లేకుండా చేసుకుంటే ఎన్నాళ్ళైనా బాగుంటుంది. నేను ఎప్పుడు చెప్తూనే ఉంటాను, అది ఆ జాగ్రత్తలు తీసుకోవాలి ఖచ్చితంగా. నేను ఆయిల్ కూడా వేసింది అదేంటంటే నువ్వుపప్పు నూనె అండి. ఎక్కువ నువ్వుపప్పు నూనె, పల్లి నూనె వాడతాను. ఎక్కువ ఊరగాయలకి నువ్వుపప్పు నూనె వాడతాను. గానుగ నుంచి తెచ్చుకున్న నువ్వుపప్పు నూనె అదే కాచి వేసాను అనమాట. దాని ఖరీదు కూడా ఎక్కువేనండి. అందుకని ఓ గుమ్మరించేసి నేను ఎక్కువ ఎక్కువ ఆయిల్ వేసేసి తర్వాత రేపటి రోజున బాగలేదనుకోండి, అదంతా వేస్ట్ చేయలేం కదా. అందుకని కూడా నేను కొంచెం తక్కువే వేస్తాను. ఇంకా అసలు ఏం కలపక్కర్లేదండి, సరిపోయింది కరెక్ట్గా. నేను చేసిన ఈ క్వాంటిటీకి ఆ వేసిన ఉప్పు కారం అంత పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఇంకా అస్సలు కలపక్కర్లేదు. మీకు కాయని బట్టి కూడా ఉంటుంది, మామిడికాయ పులుపుని బట్టి కూడా ఉంటుంది, ఎక్కువ తక్కువ వేసుకునేది కారం, అవన్నీ చూసుకుని గమనించుకుని వేసుకోవాలన్నమాట, కలుపుకోవాలి. పుల్లటి కాయ అనుకోండి ఉప్పు కూడా ఎక్కువ పడుతుంది, అలాగే కారం ఎక్కువ పడుతుంది. కొంచెం పులుపు తక్కువ ఉన్నదానికి తక్కువ తక్కువ పడతాయి, అది చూసుకుని కాయని బట్టి కలుపుకోవాలన్నమాట. ఇంతే. ఈ ఊరగాయ ఇక్కడితోటి ఎండ్ చేసేస్తున్నా. చూసారా, ఇది కుడి ఎడమ ఎడమ కుడిలా కనిపిస్తుంది. ఫ్రంట్ కెమెరా నుంచి తీస్తున్నా నేను, అందుకని ఇలా కనిపిస్తూ ఉంటుంది. ఇదేదో ఎడం చేత్తో కలిపేసింది, ఎడం చేత్తో తింటోంది అని మాత్రం మీరు అనుకోకండి. ఇది ఫ్రంట్ క్యామ్ నుంచి తీసిన వీడియో కాబట్టి ఇలాగే వస్తుంది. ఓకేనా? నచ్చిందా మీకు? మరి లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో ఫుల్గా చూడండి. అంతేనండి, ఇంకా ఉంటాను. Bye bye, thank you for watching. మరొక మంచి వీడియో తోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. నమస్తే. రెండు చేతులు కలపలేను ఇప్పుడు. బాగుంది. ఇలా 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 అంటే మొత్తానికి కాస్త ఓట వస్తుంది. మనం డబ్బాలో పెట్టి మూత పెట్టేసుకుంటే ఓట వచ్చేస్తుంది. గట్టిగా చూడండి ఎంత అయిందో. అంతే ఇది. ఇంగువ గుమ్గుమాయించేస్తుంది. బాగుంది, సూపర్.
మీకు నోరుతుందా? అయితే వెంటనే మార్కెట్లోకి వెళ్ళి నాలుగు మామిడికాయలు తెచ్చేసుకుని ఇలా చేసేసుకోండి. ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి చేసుకున్నాక. ఓకేనా? Done, bye. ఈ పచ్చడిలోకి ఎంత ఆయిల్ వేసానో మీకు చెప్పలేదు కదా. ఒక పావు కప్పు ఉంటుంది కదండి మెజరింగ్, ఈ కప్పులు ఉన్నాయి కదా, ఈ మెజరింగ్ కప్పులు, ఈ మెజరింగ్ కప్పులో ఒక పావు కప్పు ఉంటుంది. ఆ పావు కప్పుతోటి ఒకటి పావు వేసాను, ఒక కప్పు వేసేసాను, సగం వేసాను, పావు కాదు రెండు సగం, పావు కప్పుతో ఒక పావు కప్పు సగం కప్పు వేసి కాచాను అనమాట. ఆయిల్ కాచుకుని పెట్టుకున్నాను, అది దీంట్లో వేసుకున్నాను నేను. అయినా సరిపోలేదు చూడండి, గట్టిగా పీల్ చేసుకుంది మొత్తం అంతాను. కొద్దిగా వేసుకోవచ్చు నూనె, కానీ నేను చెప్పాను కదా నేను తర్వాత అయితే వేసుకుంటాను, ఇప్పుడైతే వేసుకోను. ఇప్పుడు రుచి చూడడానికి కొంచెం రుచి చూస్తాను, అన్నంలో కలుపుకుంటానే కానీ రుచి తెలియదని చెప్పాను కదా, ఆ రుచి చూసుకుని ఎలాగో మనం అన్నంలో నెయ్యి కానీ నూనె కానీ వేసుకుంటాం కదండి, అది కూడా ఉంది, అందుకని వేయట్లేదు. ఇంకా నూనె వేయట్లేదు కదా అని పీనాస్ దాన్ని అనుకోకండి, ఎక్కడ ఖర్చు పెట్టాలో అక్కడైతే ఖర్చు పెడతాం బాగానే. నీటిలో కొద్దిగా కొద్దిగా అన్నం వేసుకుని మొత్తం ఊడ్చేసి మొత్తం తిన్నట్టు అవుతుంది కదా, ఇట్లా పెట్టేసుకోండి. ఎప్పుడైనా సరే ఊరగాయలు పెట్టినప్పుడు మనం బాటిల్లో వేసుకుంటాం కదండి, బాటిల్లో వేసినప్పుడు ఇట్లా అద్ది పెట్టుకోండి, మాగా అయినా సరే ఏదైనా సరే ఇట్లా దగ్గరగా అద్దేసి పెట్టేసుకోవాలన్నమాట. ఊట అనేది పైకి వస్తుంది కాబట్టి అలా పాడవకుండా ఉంటుంది. ఇంతేనండి, బాటిల్లో కూడా పెట్టేసుకున్నాను. తర్వాత టేస్ట్ చూస్తా, అన్నం తినేటప్పుడు టేస్ట్ చూసి ఇప్పుడు అంతా కరెక్ట్ సరిపోయింది, పర్ఫెక్ట్గా ఉంది అంతాను, చాలా పర్ఫెక్ట్గా ఉంది అసలు. యాజ్ it is కొలతలు కరెక్ట్గా ఇలా చేసేసుకోండి, సూపర్గా ఉంటుంది. అసలు ఆవా మెంతి వాసన, ఇంగువ వాసన అసలు అద్భుత. ఇంత తినేవాళ్ళు అంత తినేస్తారు, చూసుకుని తినండి, మళ్ళీ జాగ్రత్త లావు అయిపోతారు. ఇష్టమైన ఉంటే పది ముద్దలు వెళ్ళిపోతూ ఉంటాయి కదా, అలా అనమాట. సరే బాయ్. ఎన్నిసార్లు బాయ్ చెప్పా ఇప్పటికి? బాయ్ చెప్తున్నాను వస్తున్నారు, బాయ్ చెప్తున్నాను వస్తున్నారు, బాయ్ చెప్తున్నాను వస్తున్నారు అనా. ఇప్పుడు బాయ్. మన పచ్చళ్ళ లిస్టులోకి ఇది ఒకటి యాడ్ అయింది. ఇంకా ఇంక పెట్టనండి, ఇది ఒకటే. ఇంకా nune magaya అనేది సంవత్సరానికి ఇంక ఇదే, ఇంతకంటే పెట్టను. మామూలు మాగే పెడతాను, ఉప్పులో ఊరేసిన మాగే పెడతాను. ఇది ఇంతే.